నమస్తే, నేను రమ్య. అమెరికా భారత్పై సుంకాల మోత మోగిస్తోంది. అప్పుడు 25% ఉంటే ఇప్పుడు ఇంకొక 25% యాడ్ చేసి ఇప్పుడు మొత్తంగా 50% సుంకాలు అయితే వేశారు. ఇప్పుడు అసలు భారత్కి అమెరికాకి ఎక్కడ చెడింది అంటే అంత సుంకాలు అమలు చేసినప్పటికీ కూడా భారత్ ఎక్కడ కూడా తగ్గేది లేదు అన్నట్టుగా వ్యవహరిస్తుంది. అయితే నెక్స్ట్ భారత్ వ్యూహం ఎలా ఉండబోతుంది? సో ఇవన్నీ ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఫీ గారు నమస్తే.
నమస్తే.
సో మీరు మొత్తంగా ఏమంటారు, అసలు అమెరికాకి భారత్కి ఎక్కడ చెడింది, నెక్స్ట్ భారత్ వ్యూహం ఎలా ఉండబోతుంది?
ఎక్కడ చెడింది అనే బదులు ఈ రెండు దేశాలు మంచి మిత్ర దేశాలు.
అవును.
ఫ్రాంక్గా చెప్పాలంటే ట్రంప్ గతంలో పోటీ చేసినప్పుడు అమెరికాలో ప్రెసిడెంట్గా ఆయన వెళ్ళి ఎన్నికల ప్రచారంలో కూడా పార్టిసిపేట్ చేశారు. మన ప్రవాస భారతీయుల్ని మోటివేట్ చేసి ట్రంప్కి ఓటు వేసేలా చేశారు. అంటే ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యే దాంట్లో మోడీ పాత్ర కూడా ఉంది అని మనం చెప్పుకోవచ్చు.
అవును.
అంటే ఎవరైతే ప్రవాస భారతీయులు ఉన్నారో వాళ్ళంతా కూడా మోడీని బాగా లైక్ చేస్తారు. సో మోడీ కనుక ప్రమోట్ చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ట్రంప్ మోడీని పిలవటం, మోడీ వచ్చి ప్రవాస భారతీయులందరికీ కూడా చెప్పడం మనం చూసాం. అంటే దౌత్య సంబంధాల పరంగా బాగా బాగా ఇద్దరి మధ్య కనెక్టివిటీ ఉంది. దౌత్య సంబంధాలు కూడా $212 బిలియన్ మేర దౌత్య సంబంధాలు ఉన్నాయి. అంటే వాణిజ్య సంబంధాలు ఇవి. సింపుల్గా దౌత్య సంబంధాలు అనే బదులు వాణిజ్య సంబంధాలు $212 బిలియన్ వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. దాని గురించి నేను క్లారిటీ ఇస్తాను. ముందుగా అసలు ఎక్కడ చెడింది అనే టాపిక్ మాట్లాడుకుందాం. ఎక్కడంటే రష్యాతో అమెరికా కూడా కొన్ని బంధాలు కొనసాగిస్తూ ఉంది, దౌత్య సంబంధాలు.
సంబంధాలు.
అలాగే ఇండియా కూడా రష్యాతో కొన్ని దౌత్య సంబంధాలు కొనసాగిస్తుంది. అందులో ప్రధానంగా ఏంటంటే రక్షణ ఒప్పందాలు ఉన్నాయి, వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయి. రక్షణ ఒప్పందాలు అంటే మొన్న రీసెంట్గా మొన్న పాకిస్తాన్ ఇండియాకి మధ్య S-400 మనల్ని చాలా కాపాడింది రాడార్ వ్యవస్థ. సో అది అక్కడి నుంచి కొనుగోలు చేసింది రష్యా నుంచి.
ఓకే.
అలాగే బ్రహ్మోస్ ఉంది, బ్రహ్మోస్ అలాంటివి చాలా ఏంటంటే రక్షణ ఒప్పందాల్లో భాగంగా మన రష్యా నుంచి ఎగుమతి చేసుకుంటున్నాం.
ఓకే.
అలాగే దాంతోపాటు చమురు, క్రూడ్ ఆయిల్, చమురు ఏంటంటే అక్కడి నుంచి మనం కొనుగోలు చేస్తున్నాం రష్యా నుంచి. ఈ విషయంలో మనం రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నాం అని చెప్పి ట్రంప్ హట్ అయ్యాడు. ట్రంప్ ఎందుకు హట్ అయ్యాడు అంటే రష్యా నుంచి కేవలం అది కొనుగోలు చేయడం వల్లే హట్ అయ్యారా అంటే అసలు దాని వెనకాల కూడా ఒక విషయం ఉంది. అదేంటంటే ఉక్రెయిన్కి రష్యాకి మధ్య వార్ జరిగేటప్పుడు ట్రంప్ పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయం చేశారు ఉక్రెయిన్కి. సో వీళ్ళిద్దరికి ఏంటంటే పడట్లేదు అక్కడి నుంచి రష్యాకి అమెరికాకి. అయినా కూడా రష్యా నుంచి అమెరికాకి రావాల్సినవి, అమెరికా నుంచి రష్యాకి రావాల్సినవి వాణిజ్య ఒప్పందాలు బాగానే నడుస్తున్నాయి. అవి ఎక్కడా కూడా ఫాల్ట్ జరగల. కానీ అమెరికాకి ఇండియాకి మధ్య జరిగే దౌత్య ఒప్పందాలు, వాణిజ్య ఒప్పందాల విషయంలో అయితే ట్రంప్ అయితే ఇక్కడ హట్ అవుతున్న విషయం క్లియర్గా కనపడుతుంది. సో ఇక్కడ మనం నోటీస్ చేయాల్సిన అంశం ఏంటంటే కారణం అయితే మనం చమురు తీసుకుంటున్నాం అనేది చూపించారు, కానీ భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేక, మోడీ ఎదుగుదలను చూసి ఓర్వలేక ట్రంప్ ఈరోజు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన. ఎందుకంటే వాణిజ్య ఒప్పందం విషయంలో ఒకవేళ హట్ అయితే ట్రంప్, మరి అమెరికాకి రష్యాకి జరుగుతున్న వాణిజ్య ఒప్పందాలు, దౌత్య ఒప్పందాల విషయంలో ఏమని చెప్పాలి? అంటే అప్పుడు అది కట్ అయితే నేను కట్ చేసుకున్నాను కదా, మీరు ఎందుకు కట్ చేసుకోలేదని అడగొచ్చు. కానీ ఇది ఈ వాళ్ళది వాళ్ళకి నడుస్తూనే ఉంది. ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి సంబంధించినవి నడుస్తూ ఉన్నాయి, అన్నీ కూడా బాగానే నడుస్తున్నాయి వాళ్ళ వాణిజ్య ఒప్పందాలన్నీ కూడా. కానీ ఇక్కడ మన ఇండియాకి వచ్చేసరికి ఈయన బాగా హట్ అయిపోతున్నాడు.
ట్రంప్కి ఎందుకు ఆలోచన? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు, మనము ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాము. అక్కడ ఆయనకు నచ్చని విషయం ఏంటంటారు?
సో ఇక్కడ మనం ఒకటి లోతుగా ఆలోచించాలి. లోతుగా ఆలోచించడం అంటే చాలా మందికి తెలియని విషయాలు నేను కొన్ని చెప్తాను. చాలా మంది అనుకుంటున్నారు కేవలము ఈ వాణిజ్య ఒప్పందంలో భాగంగా రష్యాతో ఏంటంటే ఈ చమురు కొనుగోలు విషయంలో ఇండియా చమురు కొనుగోలు చేస్తుందని హట్ అయ్యి ట్రంప్ సుంకాల మోత మోగిస్తున్నాడు అనేది చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే జీడిపి పరంగా భారత్ బాగా వృద్ధి చెందుతుంది, పెద్ద వ్యవస్థగా తయారవబోతుంది. మనం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం జీడిపి, అమెరికా జీడిపి 30 ట్రిలియన్ డాలర్లుగా ఉంది. కానీ coming to Bharat 4.17 trillion dollars. China second ప్లేస్లో ఉంది 19 ట్రిలియన్ డాలర్స్తో. అలా ఏంటంటే మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం. అంటే మనకంటే ముందు దేశము కేవలం 4.70, మనం 4.17. మన జీడిపి అనేది గ్రో అవుతూ వెళ్తుంది డే బై డే. ఇక మనం చూస్తుంటే ప్రతి సంవత్సరానికి కూడా మన ఇండియా వృద్ధి రేట్ అనేది సాధించుకుంటూ వెళ్తుంది. ఒకప్పుడు 2015లో కేవలం 2 ట్రిలియన్ డాలర్స్ ఉంది మన వ్యవస్థ, ఇండియా జీడిపి. అది 2021కి వచ్చేసరికి 3 ట్రిలియన్ డాలర్ దాటిపోయింది. ఇప్పుడు 4 ట్రిలియన్ డాలర్ దాటిపోయింది. 2027కి 5 ట్రిలియన్ డాలర్స్ దాటిపోతుంది అనేది ఒకటి ఉంది.
అంటే ఇలా దాటిపోతుంది అన్న భయమే ట్రంప్లో ఉంది అని అనుకోవచ్చా?
ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అదేంటంటే భారత్ నుంచి చాలామంది అమెరికాకు వెళ్ళి అమెరికా కోసం చాలామంది వాళ్ళ డెవలప్మెంట్ కోసం పాటుపడుతున్నారు భారతీయులు. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ మన భారతీయులు పాటుపడుతున్నారు కదా, చాలా మందిని భారతీయుల్ని అంటే అమెరికాలో ఉన్న భారతీయుల్ని కూడా ఆయన వెనక్కి పంపించి మా దేశాన్ని నేను రక్షించుకుంటాను, మా దేశానికి సంబంధించి మాకు జరగాల్సిన న్యాయం మా దేశానికి జరగాలి, సో భారత్ వాళ్ళు వచ్చి మా దేశంలో దోచుకొని తింటున్నారు అని ఒక భ్రమని కల్పించే ప్రయత్నం చేశాడు ఆయన. ఇక్కడ the thing ఏంటంటే మ్యాటర్ ఏం లేదు, సింపుల్, కావాలని అక్కసుతో చేస్తున్న పని.
అది క్లియర్గా
ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే చైనాకి అమెరికాకి పరోక్షంగా ప్రత్యక్షంగా పడదు.
కానీ చైనాతో పోల్చుకుంటే మన మీద చైనా కేవలం 30% సుంకాలే, మన మీద విధించిన సుంకం చూస్తే 50%. ఫస్ట్ ఏమో ఆగస్టు 1కి 20% వేశారు, తర్వాత ఆగస్టు 7 నుంచి 20% పెంచాడు ఆయన. అంటే భారత్ ఏదో భయపడిపోయి తగ్గిపోతుంది, ఆ ట్రంప్కు భయపడిపోయి మోకరిల్లుతుంది అనుకుంటున్నారు. కేవలం 13% మాత్రమే వాళ్ళతో జరుగుతుంది వాణిజ్య ఒప్పందం. చాలా దేశాలతో ఉంది ఇండియాకి వాణిజ్య ఒప్పందాలు. అమెరికానే ఏదో పెంచి పోషిస్తుంది అనుకోవడం రాంగ్, అది అంత సీన్ లేదు. ఆ 13% విషయంలో కొంచెం ఆలోచించి దాన్ని మనం నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించుకుంటే బాగుంటుంది. అంటే $212 బిలియన్ వాణిజ్య ఒప్పందాలు మాత్రమే నడుస్తున్నాయి వాళ్ళకి మనకి. అందులో వస్తు రూపేణ $128 బిలియన్, అలాగే సేవల రూపేణ వచ్చేసి $83 బిలియన్. అంటే పెద్ద ఇదేం కాదు అది. కాకపోతే ఏంటంటే ఆ 13% ఏంటంటే ప్రత్యామ్నాయం చూసుకుంటే భారత్ బాగుంటుంది. ఓకే, దాంట్లో ఏంటంటే ఈ 83% కూడా ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఎగుమతులు దిగుమతులు ఉన్నాయి. అంటే ఏంది, 212లో $12 వాణిజ్య ఒప్పందంలో భాగంగా ఎగుమతులు దిగుమతులు మనం చూసుకుంటే మన భారత్ నుంచి అమెరికాకి ఓవరాల్గా $83 బిలియన్ మేర జరుగుతుంది. అమెరికా నుంచి భారత్కి కేవలం $41 బిలియన్ జరుగుతుంది. అంటే వాణిజ్య వ్యత్యాసం వచ్చేసి ఇక్కడ, అంటే లోటు, వాణిజ్య లోటు వచ్చేసి $45 బిలియన్ కనపడుతుంది. సో ఆ వాణిజ్య లోటుని భర్తీ చేయడం కోసం సుంకాలు విధించాడు ట్రంప్ అనేది కూడా మరో వాదన వినిపిస్తూ ఉన్నారు. సో ఏదేమైనా కావచ్చు, మనం చరిత్ర చూసుకోవాలి ఒకసారి. 1960లో చాలా మొత్తంలో ఉంది ఏది సుంకం, తర్వాత అది తగ్గించుకుంటూ వచ్చారు. తగ్గించుకుంటూ వచ్చిన తర్వాత 2001 నుంచి చూసుకుంటే మనం 15 వరకు కేవలం ఆ సుంకం రేట్ వచ్చేసేసి కేవలం 1.5 నుంచి 2% మేరే నడిచేది ఇండియాకను భారత్ మధ్య. ఓకే, దాన్ని తర్వాత 3.5 చేశారు. 3.5 చేసి మళ్ళీ దాన్ని అంటే 2019 నుంచి 20కి దాన్ని బాగా పెంచారు, ఎక్కువ మొత్తంలో పెంచి మళ్ళీ 2020 నుంచి 2024 మధ్యకాలంలో దాన్ని 2.5 నుంచి 3.1 వరకు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే సుంకాల విషయంలో క్లారిటీగానే ఉన్నారు. ఈ అంటే ఏంది, ఎన్ని ప్రెసిడెంట్స్ మారినా కూడా ఏ ప్రెసిడెంట్ కూడా భారత్ని ఇబ్బంది పెట్టాల. ఎందుకంటే భారత్ డెవలప్ అవుతున్న ఆర్థిక వ్యవస్థ, భారత్ మనకు బాగా ఉపయోగపడుతుంది, భారత్తో మనం కనుక పెట్టుకుంటే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. సో భారత్తో జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి దేశంతో కూడా భారత్కి దౌత్య సంబంధాలు చాలా బాగున్నాయి. ఇవన్నీ ఆలోచించుకొని మెలగాల్సిన అవసరం ఉంది. మిగతా ప్రెసిడెంట్స్ అందరూ కూడా అలాగే మెలిగారు. ట్రంప్ కూడా ఫస్ట్ టర్మ్లో కూడా అలాగే మెలిగారు. కానీ ట్రంప్ ఈసారి వచ్చిన తర్వాత బాగా అగ్రెసివ్గా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం ఆయన బిహేవియర్స్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. అదేంటంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థకే దెబ్బ, మనకే ఇబ్బంది లేదు. మనకి మేక్ ఇన్ ఇండియా అనే ఒక ప్రాసెస్ ఉంది, దాంట్లో భాగంగా మనం ఖచ్చితంగా దాన్ని డెవలప్ చేసుకుంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా మనంతవరకు మనం సైడ్ అయిపోవచ్చు.
అంటే ఇప్పటికీ కూడా మోడీ మాటలు చూస్తుంటే ట్రంప్ వేసే ఏదైతే ఉందో సుంకానికి ఏ మాత్రం భయపడట్లేదు. ఈ మేడ్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ పైన ఎక్కువగా ఇక నడవాలి, భారత్ ఎవరిది వాళ్ళే స్టార్ట్ చేయాలి స్టార్టప్స్ లాగా అన్నట్టుగా వినిపిస్తోంది. ఇది స్టార్టింగ్లో ఏ మాత్రం ఇబ్బంది కలిగించే విధంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ కదా.
ఎందుకంటే మన ఇండియాని డెవలప్ చేసుకోవటం అంటే మన ఉత్పత్తుల్ని మనమే తయారు చేసుకోవటం, అలాగే వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనం స్వయంగా మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఒక ఉద్దేశంలో భాగంగా ఈ మేక్ ఇన్ ఇండియా అనే ప్రాసెస్ని తీసుకొచ్చారు.
ఇంకా ఈ ప్రాసెస్ ఇప్పుడు కంప్లీట్గా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు కదా మన భారత్లో.
ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేస్తారండి. ఎందుకంటే దేశీయ ఉత్పత్తుల మీద ఆధారపడకుండా మన దేశీయ ఉత్పత్తుల మీద మనం ఆధారపడుతున్న పరిస్థితి కల్పించేలాగా చేయటం అనేది మెయిన్ థింగ్. వేరే దేశాల వాళ్ళ ఉత్పత్తుల మీద ఆధారపడకుండా ఆ ఉత్పత్తుల్ని మొత్తం మన దేశంలోనే తయారు చేస్తే పోతుంది కదా. ఓకే, అలాగే మన దేశం మీద ఆధారపడే ఉత్పత్తులు ఉన్నాయి కొన్ని, మన దేశం మీద ఆధారపడతారు అమెరికా వాళ్ళు, అవి కూడా వాళ్ళకి కట్ చేసి వాళ్ళ మీద కూడా సుంకాలు పెంచుతారు మనోళ్ళు. ఇప్పుడు అమెరికా మన దేశం దగ్గర నుంచి తీసుకుంటుంది కదా, ఖచ్చితంగా వాటి మీద కూడా సుంకాలు ఉంటాయి ఎక్కువ మొత్తంలో.
అవునవును.
ఇప్పుడు పాల ఉత్పత్తులకు సంబంధించి నేను ఇచ్చే ప్రసక్తి లేదని మోడీ అన్నాడు, అక్కడ నీకు కోపం ఉంది. దాంతోపాటు ఏంటంటే మన జీడిపి వైజ్ పెరుగుతున్నాం బాగా, ఈ ఆర్థిక వ్యవస్థ బాగా ఇప్పుడే థర్డ్ ప్లేస్లోకి వచ్చేస్తున్నాం దగ్గర దగ్గరగా. సో ఆర్థిక పరంగా బాగా ఎదుగుతారు, చైనా తర్వాత ఇదే ఉంది, నేను చైనాకి దెబ్బ కొడతాను, తర్వాత ఇండియాకి దెబ్బ కొడితే నేను సేఫ్ జోన్లో పడవచ్చు వీళ్ళందరినీ కూడా అని ట్రంప్ అనుకుంటున్నాడు. కానీ అంత సీన్ అక్కడ లేదు ఎక్కడా కూడా. ఎందుకు అంటే ట్రంప్ వ్యూహం కరెక్ట్గా లేదని మనం ఇక్కడ భావించవచ్చు. ఎప్పుడూ కూడా మనం మోడీని చూస్తున్నాము, ఎప్పుడూ కూడా ఆచితూచి వ్యవహరించాలి. దౌత్యపరంగా మంచిగా సంబంధాలు ఉన్న దేశాలతో ఆచితూచి వ్యవహరించినప్పుడు ఏమవుతుందంటే దౌత్యపరమైన అంశాలు, వాణిజ్య అంశాలు బలోపేతం అవుతాయి బాగా. దానివల్ల ఏమైంది, వాళ్ళ దేశం వృద్ధి చెందుతుంది, అలాగే దౌత్యపరంగా ఉన్న దేశం కూడా వృద్ధి చెందుతుంది.
అయితే ఇప్పుడు నెక్స్ట్ భారత్ వ్యూహం అసలు ఎలా ఉండబోతుంది అని అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా భారత్ వ్యూహం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మిగతా దేశాలు ఏవైతే ఉత్పత్తుల్ని అమెరికా ఉత్పత్తుల్ని ఇస్తాయో ఆ దేశాలతో మనోళ్ళు టైఅప్ అవుతారు. రష్యాతో కూడా ఇంకొన్ని వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు ఇండియన్స్. సో ఆ ఆలోచనలో భాగంగా ఏం చేస్తారంటే ఇంకొన్ని దేశాలతో అప్రోచ్ అయ్యి ప్రత్యామ్నాయం కింద ఆ దేశాలతో ఉత్పత్తుల్ని తీసుకోవడం ప్రారంభిస్తారు. అప్పుడు ఎవరికి లాస్?
అంటే ఇక్కడ అన్బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుంది ట్రంప్ని చూస్తే.
అఫ్ కోర్స్, ఎందుకు అంటే నా దేశ రక్షణే నాకు ముఖ్యం, నా దేశ లాభమే నాకు ముఖ్యం అనుకుంటూ ఆ దేశాన్ని లాస్ చేస్తున్నారు. అది చాలామంది గమనించాల్సిన అవసరం ఉంది. ట్రంప్కి మోడీకి ఉన్న వ్యత్యాసం అదే. మోడీ ఆచితూచి వ్యవహరిస్తారు, ట్రంప్ అగ్రెసివ్గా వెళ్తాడు. అంటే ఒక నియంతలాగా, ఒక నియంతలాగా నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చేయాలి అని. ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా నేను చెప్పాను కాబట్టే పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆగిపోయింది అని ఆయన రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తే అది ఎంత వేరే కరెక్ట్? ఖచ్చితంగా అటువంటి స్టేట్మెంట్స్ అనేవి ఆమోదయోగ్యం కాదు. ఈ సమాజంలో, ఈ సొసైటీలో అటువంటి ఎవడు యాక్సెప్ట్ చేయడు. తెలుసు ఎంత మేర అది జరిగింది అక్కడ, ఎంత మేర ఆయన సెటిల్ చేశారని ప్రజలకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆయన అంటే ఆర్థిక పరంగా బలమైన దేశం కాబట్టి నేను ఏం చెప్పినా చెల్లిద్ది అనుకోవడం మూర్ఖత్వం. ఇక్కడ అదే జరుగుతోంది. ట్రంప్కి భారత్ వ్యతిరేకం కాదు, ట్రంప్ విధానాలకు భారత్ వ్యతిరేకం, అది గుర్తుంచుకోవాలి ఇక్కడ. అర్థమైందా? ట్రంప్ చేసే విధానాలకు భారత్ వ్యతిరేకం. దానికి సంబంధించిన ప్రత్యామ్నాయం చూసుకుంటే అవుట్, ఏ ప్రాబ్లము లేదు. సరే, చాలామందికి ఒక డౌట్ రావచ్చు, భారతీయులు ఉన్నారు కదా అమెరికాలో చాలామంది, వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ చేస్తారేమో ట్రంప్ అని. వాళ్ళని ఇంత కూడా ఏమీ చేయలేదు ట్రంప్. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళ దేశం బాగుపడుతుందిలే కానీ ఈయన వాళ్ళకేం చేసేది ఏం లేదు అక్కడ. అర్థమైందా? మన ఇండియన్స్ ఎన్ని రోజులైతే అమెరికాలో ఉంటారో, మన ఇండియన్స్ అమెరికా కోసం ఎన్ని రోజులైతే పాటు పడతారో, ఆ కంపెనీస్ రన్ చేస్తారో, అన్ని రోజులు అమెరికా ఖచ్చితంగా గొప్ప ఆర్థిక వ్యవస్థగానే ఉంటుంది. మన ఇండియన్స్ లేని రోజు అమెరికా ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలిపోతుంది. అది గమనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి దీనికి సంబంధించి. వీటన్నిటిని కూడా సవరించుకొని గనక ట్రంప్ చేసుకుంటే ఖచ్చితంగా భారత్తో మళ్ళీ ఆ దౌత్య సంబంధాలు అనేవి బలోపేతమవుతాయి. మళ్ళీ కూడా చర్చల దిశగా అడుగులు పడుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక మనిషి అగ్రెసివ్గా వెళ్తున్నప్పుడు, ఒక మనిషి నియంతలా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ఆయన్ని తగ్గించే అంశాలు కూడా కొన్ని చేయాలి. అందులో భాగంగానే ఒకటే ప్రశ్నిస్తుంది ఇండియా, ఏంటంటే నువ్వు రష్యాతో చేసుకున్న ఒప్పందాలు ఏంటి, దాని విషయం ఏంటి, అవి మాట్లాడవేంటి, అవి కట్ చేసుకో, మాకు చెప్పు, మేము వింటాం. అవి కట్ చేసుకోకుండా నువ్వు వాళ్ళతో వాణిజ్య ఒప్పందాలు సాగిస్తున్నావు, రక్షణ ఒప్పందాలు నడుస్తున్నాయి అంటే వాళ్ళు మనకి రక్షణ వ్యవస్థ బలోపేతం కోసం వాళ్ళు మనకి ఎక్విప్మెంట్ పంపించడం తప్ప, మేము కొనుక్కోవటం తప్ప, మంచి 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 S-400 లాంటి రాడార్ వ్యవస్థల్ని చాలా కూడా కొనుగోలు చేస్తూ ఉన్నాం. సో మన ఇండియా ఏంటంటే రక్షణ పరంగా కూడా చాలా బలోపేతం అవుతుంది. అటువంటి వాటి వల్ల ఇండియా ఎందుకు బలోపేతం అవుతుందనే అక్కస్సా నీకు ఇక్కడ ఇదే క్లియర్గా కనపడుతుంది. సో ఖచ్చితంగా మోడీ అనేది, భారత్ అనేది ప్రత్యామ్నాయం దిశగా అడుగులు వేస్తూ ఉంది. దీనికి సంబంధించి మేక్ ఇన్ ఇండియాని కొంచెం బలోపేతం చేయడంతో పాటు వేరే దేశాలతో ప్రత్యామ్నాయంగా మనం ఎలా టైఅప్ అవ్వచ్చు, ఎలా దీన్ని అధిగమించాలి ఇష్యూని, అలాగే చర్చించి దీన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవచ్చు, ఇటువంటి ఆలోచన అయితే చేస్తున్నారు. ఆ దిశగా అయితే అడుగులు పడుతూ ఉన్నాయి. చూడాలి మరి ఏమవుతుందో రాబోయే రోజు.
అయితే ఈ అంశాలన్నీ చూసాక కూడా స్టార్టింగ్లో ఒకలాంటి భయం అయితే ఉంది ప్రజలందరిలో కూడా, ఏంటి ఇంత సుంకాలు విధిస్తున్నారు ఏంటి అన్నది. బట్ మెల్లిమెల్లిగా ట్రంప్ మన మోడీ గారి మాటలు చూసాక కానీ, లేకపోతే ఈ మేక్ ఇన్ ఇండియా ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్స్ అన్నీ కూడా వస్తుంటే ఇంకా we can do anything అన్న ఫీలింగ్ అయితే ఇప్పుడు మళ్ళీ ప్రజలలో కూడా వస్తుంది.
ఖచ్చితంగా.
సో thank you అండి, thank you Rafi గారు.
Right, thank you.